అందరికీ నమస్కారం.
ప్లీజ్ anasuya గారు.
చాలా రోజులైంది. ఆ, ఈరోజు అంటే ఇంతకుముందు మన మ్, రాజేందర్ గారు అన్న దాంట్లో ఏ- అందరికీ పెడార్థాలు తీయడం అలవాటు అయిపోయింది. ఆయన ఏమన్నారంటే ఆ టైంలో బిజీగా ఉన్నానంటే ఇప్పుడు బేవార్స్గా ఉన్నానని కాదు అర్థం. సో నేనేం చెప్పొస్తున్నానంటే it's been really long and I felt ఈరోజు మా మీడియా ప్రతినిధులందరూ చాలా రోజులకి అమ్మయ్య వచ్చింది మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ ఏమో వస్తుందని మంచి పాజిటివ్ ఎనర్జీతో స్మైల్ చేసి welcome చెప్పారు నాకు అందరూ. I hope I disappoint you today. Anyway, thank you so much. ఈ సినిమా మ్, మేమందరం చాలా నమ్మి, ఆ, ఒక విషయం ఏంటంటే చెప్దాం అనుకున్నాను నేను, పదే పదే ఒకటే దా విషయాన్ని అస్తమానం చెప్తూ ఉంటే దాని బరువు తగ్గిపోతుంది అంటారు, అందుకే దాన్ని లైట్ తీసుకుంటారు. కానీ why don't we have a reverse psychology? Press చేస్తున్నాము ఇప్పుడు, వృక్షో రక్షతి రక్షిత అంటున్నాము, మెసేజ్ ఓరియంటెడ్ అంటున్నారు ఆ అని అని అను- అని అనుకోకుండా ఒక విషయాన్ని పదే పదే ఎవరన్నా చెప్తున్నారంటే దాని బరువు పెరగాలి అని నేను అంటాను. దాన్ని లైట్ తీసుకోకూడదు. We all have survived a pandemic. దీనికి కోవిడ్కి సంబంధం ఏముంది అనుకోవచ్చు. ఇప్పుడు అన్ని అన్ని బిజినెస్ ఒక ఇమ్యూనిటీ అని బాటిల్ మీద పెట్టేస్తారు, ఆర్గానిక్ అని పెట్టేస్తారు. ఇవన్నీ ఎక్కడి నుంచి? నేచర్ని మనం కరెక్ట్గా ఎలా చూసుకోవాలో చూసుకుంటే అది మనల్ని చూసుకుంటుంది. That is the meaning of వృక్షో రక్షతి రక్షిత. మనం వాటిని, నేచర్ని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. Whatever is happening these days since past few years, it is an example, it is a reaction to what we're acting on. So అందరూ మేమందరం ఇప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ అంటున్నామని చెప్పి బోరింగ్ అనుకోకూడదు. This is a supernatural crime thriller. So చాలా అంటే సూపర్ న్యాచురల్ అనే ఎలిమెంట్ మన ట్రైలర్లో చూపించలేదు, అందుకే మీరు ఆగస్ట్ తొమ్మిదిన థియేటర్స్కి వచ్చి చూడాలి. ఓకేనా? ఎలా ఉన్నారు అందరూ? అలా ఏదో నేను ఏదో గ్రీక్ లాటిన్ మాట్లాడుతున్నట్టు. I know I lost touch to talk fluently, ఎందుకంటే నేను ఆ, గీతలాగే యాంకర్గా లొడలొడ వాగే టైంలో సినిమాలు
నేను వాగుతున్నానా లొడలొడ?
It's a compliment. మళ్ళీ అదే పెడార్థాలు తీయద్దు. మన మన we're getting we we get paid for that.
అలవాటు అయిపోయింది. Correct, they paid, no? Yeah.
So I was so అలా ఉన్నప్పుడు అలా ఉన్నప్పటి నుంచి ఆ తర్వాత సినిమాలు చేస్తూ ఇంకా ఏదో కెరియర్ గ్రాఫ్ స్ట్రాటజీ అనుకుంటూ నాకు కొంతమంది మంచి చెడులు చెప్పడంలో కొన్ని తగ్గించి కొన్ని పెంచుకొని చేసుకున్న తరుణంలో నా అసలైన ఆ, మ్, జరియా ఏదైతే ఉండిందో అది నేను తొక్కేసుకున్నాను కదా, అందుకే I jump topics. ఇందాక దివితో కూడా అదే మాట్లాడుతున్నాను. I have so much to say with everybody that I feel the time is so less and stage దొరకంగానే అన్నీ మాట్లాడదాం అనుకుంటాను, దాంట్లో ఏదో ఏదో అయిపోతుంటుంది. సో మీరు అడిగితేనే తప్ప మాట్లాడొద్దని డిసైడ్ అనుకుని కూడా చాలా వాగేస్తున్నాను, క్షమించాలి. But this is a film that we all are very excited for you to show, and it's been a delight to work with all these amazing talented people. Kabir Garu, who lost weight and who removed his gaddam, he doesn't look like villain anymore. But uh, villain la chudalante Simbaa chudandi. Srinath, mm.
What a talented guy. నువ్వు నాకు టాలెంటెడ్ అన్నప్పుడు చాలా వెటకారంగా అనిపించింది తెలుసా అని నాకు నాకు Thank you, because I was discussing, I'm so tired that beautiful అనేది నాకు మా అమ్మా నాన్నల జీన్స్లో వచ్చింది. తర్వాత కాస్మెటిక్స్ మా మేకప్ హెయిర్ స్టైలిస్ట్ వాళ్ళు ఇచ్చింది. కానీ టాలెంట్ అనేది నేనే కష్టపడి చేసుకున్నది, మా డైరెక్టర్ వాళ్ళు చేయించేది. కాబట్టి అలా నన్ను ఇప్పుడు అడ్రస్ చేయాలని ఆ, కోరుకుంటున్నాను అందరు హోస్ట్స్ని. మళ్ళీ ఈ అంద బ్యూటిఫుల్, లక్కీ ఇలాంటివి అంటే కొంచెం ఎందుకో, you know what I mean, I worked so hard, I faced so much. So Geetha ఇందాక చెప్పినట్టు, see, I jumped again, I come back to you. And then <laughs> producer Rajender garu, it's his debut as a producer with Sampath Nandi garu. Thank you so much. Sampath Nandi garu ఒక్కళ్ళు అనుకున్న తర్వాత ఇంతమంది likewise minded people, including every artist, అందరూ కలిస్తేనే సింబా మన ముందుకు వస్తుంది. అలాగే మీ అందరిలో ఏ ఒక్కరికి ఈ సినిమా కనెక్ట్ అయినా కూడా నాకు చాలా నమ్మకంగా ఉంది you will bring a change అని. So I look forward to August ninth. Divi, I had few scenes, amazing scenes with her and Srinath and Simha garu. It's you like to be called Vasishta, is it? I thought Simha in Simbaa is good. <laughs> Yeah, so it's a pleasure. This is my actually first film. దీని తర్వాత తమిళ్ ఫిల్మ్ ఒకటి చేసాము, అది కూడా చూడాలి, వుల్ఫ్ అనే ఫిల్మ్. I hope so. చాలా సినిమాలు మెల్లిమెల్లిగా రిలీజ్ అవుతున్నాయి, అందుకే అందరూ నాకు పని లేదు అనుకుంటున్నారు. <laughs> So thank you sir for gracing this event today. You are so young. I when you were talking like school అబ్బాయి మాట్లాడుతున్నట్టుందని మురళీ గారితో చెప్తున్నాను. Thank you for giving amazing B G M, చాలా important. Krishna sir, thank you for showing the emotion the way it is to all of us. Gautami గారితో, అనీష్ గారితో చాలా అద్భుతమైన సీన్స్ ఉన్నాయి. I learn a lot, like అందరు అనేటట్టు it's it's been an honour, thanks to my director and producer, that we get to work with each other, learn so many things. ఎక్కువగా ఇటు చూసి మాట్లాడుతున్నాను. చాలా రోజులైందండి నిజంగా, టూ ఇయర్స్ అయిందా మనం కలిసి? సో అందుకే కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నాం. సో అదే నీకు చెప్పాల్సింది అదే, you said that కొంతమందికి you know నచ్చినా కాదు, ఒక్కళ్ళకి నచ్చినా కూడా it will bring a difference. నేను ఒక్కదాన్ని తీసుకురాలేదా చేంజ్? అలాగే
Yeah
సరే, ఎక్కువ మాట్లాడిస్తున్నాను, మీరు ఏదో క్యూ అండ్ ఏ ఉన్నట్టుంది కదా. నాకు తెలుసు మీ అందరు దేని గురించి మాట్లాడతారు, నేను అస్సలు ఇవ్వను మీకు ఆ news. Thank you everybody for coming and మళ్ళీ ప్రీ రిలీజ్లో కలుద్దాం. Okay, thank you.
yeah thank you thank you so much Anasuya garu. కాదు, ఒక్క క్వశ్చన్ నా దగ్గర నుంచి. టాలెంటెడ్ anasuya గారు.
అబ్బా, అది కూడా కాదు, బ్యూటిఫుల్ అనకుండా ఉండు చాలు. సరే, అలానే అగ్లీ అనుకో.
కాదు, ఒక క్వశ్చన్.
అబ్బా, ఇప్పుడు ఏం చెప్దాం అనుకున్నా, మొన్న ఏదో నేను ఆ, మా
అలా అంటే నాకు కళ్ళు కనిపించట్లేదు అనుకుంటారు వాళ్ళు. అలా అనలేను నేను డెఫినెట్లీ. ఇంత ఇంత బ్యూటిఫుల్గా కనిపి
I'm just ఇది నీకోసం కాదు గీత, యాంకరింగ్ క్లాస్ కాదు ఇది, నీకోసం కాదు. చాలా థంబ్నెయిల్స్ అలాంటివి ఎంత వద్దనుకున్నా నా మొహం మీద ఇలా వస్తూ ఉంటాయి తెలుసా? అందుకని బా అని ఒకసారి చెప్పాలనిపిస్తుంది.
కానీ అది వస్తూ ఉండాలి అలా, యాక్చువల్లీ బాగుంటుంది కొంతమందికి అది.
ఇక్కడుండి మాట్లాడు, తెలుస్తుంది. వద్దు.
కాదు, ఒక ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను నేను మిమ్మల్ని.
You ask.
Yes, అది దాని తర్వాత ఎండలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సింబా టైటిల్ కిందాక నేను చెప్పినట్టు ఆ క్రేజ్ ఉంది, ఆ blockbuster success.
J B sir, sorry, J B sir, I wish to see him.
Yeah sorry Jagapathi Babu గారు, Sorry.
Sorry sorry. ఆయన ఎలాగైతే కనిపిస్తున్నట్టుగానే he's the backbone of this story, and I wish we meet some time soon so that we can talk about him. అంతే, ఇప్పుడు ప్రస్తుతం ఇంకేం చెప్పలేను, చెప్పు.
యా, నేను ఏం అడుగుదాం అనుకున్నా?
Sorry,
Okay, so Simbaa title already బాలీవుడ్లో ఒక రణ్వీర్ సింగ్ చేస్తే టాలీవుడ్లో మీరు చేశారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
I didn't see this coming.
Ranveer Singh and Anasuya Bharadwaj.
అసలు ఆ సినిమాకి ఈ సినిమాకి సంబంధమే లేదు. టు బీ ఆనెస్ట్, మా director Murali sir forte is comedy అంట. We look forward to his next films, but surprising ఆయన చెప్తే తప్ప I thought ఈ సినిమా ఆయన కోసమే ఆ, రాశారని అనిపించింది. దో సంపత్ నంది గారు concept and dialogues and story, so proud that ఈ ఇండస్ట్రీలో ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు who think not just commercial. Of course money is important, I'm not saying that, but ఇలా మంచిగా బ్లెండ్ చేసి ఎంటర్టైనింగ్ వేలో చెప్తే ఎవరన్నా వింటారు. అక్కడ చందమామ చూడు చూడు ఆ అని పెడతాం కదా, అలాగే ఇలాగే మెసేజ్ చెప్తూ పని కానివ్వాలి. సో అలా ఆలోచించే వాళ్ళు ఉండడం, సంపత్ నంది గారు and then this whole team collaborated, I really feel very happy. And ఆ Simbaa is Rohit Shetty's, it's like different film. This is an entirely different film.
Right, మేమైతే అలానే సింబా, రణ్వీర్ సింగ్ సింబా, anasuya భరద్వాజ్ అంటాం అనమాట వాటి నుంచి.
అసలు అనుకోకండి సార్ సింబా, ఆ, ఎందుకంటే మనకు సింబా అనగానే ఫస్ట్ లయన్ కింగ్ యానిమేషన్ అది గుర్తొస్తుంది, and lot of forest, like you you'll remember Simbaa అనగానే జంగల్ అలా గుర్తొస్తుంది కదా, అది అనుకుని పెట్టుకున్నాం కదా. ఆ.
Okay, so thank you thank you. అన్ని క్వశ్చన్స్ నేనే అడిగితే వాళ్ళు అనుకుంటారు ఏంటి ఈ అమ్మాయి అడిగేస్తే మేము అడగాలి అని. అందుకనే నేను ఇక్కడితో దీన్ని ముగిద్దాం అనుకుంటున్నాను. మనం క్యూ అండ్ ఏ సెషన్లోకి వెళ్ళిపోదాం. పిక్చరా? ఓకే, చాలా స్టైల్గా లేచి.
మా దివి లేట్గా వచ్చింది కదా, ఫుల్ గ్రూప్ రాలేదని వాళ్ళ.
ఓకే, ఒక ఫోటో ఆప్ తర్వాత మనం.